ఇక్కడ let us come back. ఇప్పుడు బాలరాజ్ యాదవ్ గారు మాట్లాడిన దానిలో నిజంగా వాళ్ళు గిట్ట ఒకవేళ వాళ్ళు చిత్తశుద్ధితో పనిచేసి ఉంటే వాళ్ళ అధినాయకుడు ఎవరండి? కేసీఆర్ గారు. కేసీఆర్ గారు ఎక్కడున్నారండి 45 రోజులుగా? ఆయన కనీసం జూబ్లీహిల్స్ ఎన్నికలు ఉన్నాయి, ఉప ఎన్నికలు అనే విషయం తెలుసా? కనీసం వారు ఒక్కసారైనా మాట్లాడారా? కనీసం వాళ్ళు ఒక చిన్న వీడియో ఇచ్చారా? అంటే మీ నాయకుడు మాత్రం పట్టించుకోడు, కానీ మీరు మొత్తం బట్టగాల్చి మా మీద వేస్తారా? ఎవరెవరిని గెలిపించారండి? ఇప్పుడు నేను అంటున్నా కేసీఆర్ గారే ప్రచారం చేయకుండా రేవంత్ రెడ్డి గారిని గెలిపివ్వాలి ఉప ఎన్నికలలో అని ప్లాన్ చేసి గెలిపించాడు. దానికి మీ సమాధానం ఏం చెప్పండి? ఇప్పుడు కేసీఆర్ గారు అయితే ప్రచారం చేయలేదు కదా. సంజయ్ గారు వచ్చి లేకుంటే కిషన్ రెడ్డి గారు వచ్చి ఏమని ప్రచారం చేశారు? మీకు అభివృద్ధి కావాలంటే అభివృద్ధికి సినానిమ్, అభివృద్ధికి బహువచనమైనటువంటి భారతీయ జనతా పార్టీని గెలిపియండి. ఎందుకంటే మేము ఎప్పుడు జూబ్లీ హిల్స్లో గెలిచలేము, మేము ఎప్పుడు మా ఎమ్మెల్యే లేడు, ఎప్పుడు మా కార్పొరేటర్స్ లేరు, ఒక న్యూ హరైజన్ అది. అలాంటి ప్లేస్లో మాకు ఈరోజు ఈసారి గిట్ట మాకు పట్టం కడితే మేము 3 ఏళ్లలో డబుల్ ఇంజన్ సర్కార్ అంటే ఏందో చూపిస్తాం. ఎంపీ మా అభ్యర్థే ఉంటాడు, ఎమ్మెల్యే మా అభ్యర్థే ఉంటాడు, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఏదో విధంగా కడుపులో తలకాయన పెట్టి కొంత ఫండ్స్ తీసుకొచ్చి ఇక్కడ అభివృద్ధి చేస్తామని మేము చెప్పడానికి ప్రయత్నం చేశాం. సరే, ప్రజలకు ఇంకా నమ్మకం కలిగేందుకు ఇంకా టైం పట్టొచ్చు. నేను దాన్ని ఏమి సార్, మేము 2 ఎంపీలతో స్టార్ట్ అయ్యి 300 దాకా వెళ్ళినాం కదా, మా పార్టీ అట్లేమి నాన్ సీరియస్గా ఉండదు.